అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను అనేక మందికి ఆశీర్వాదకరంగా నేను ఉండొచ్చేమో, కానీ నా జీవితంలో నేను ఎన్నో దెబ్బలు తిన్నాను. ఆకలి దప్పులేంటో నాకు తెలుసు, దిగంబరత్వం ఏంటో నాకు తెలుసు, నిందింపబడుట ఏంటో తెలుసు, కష్టాలేంటో నాకు తెలుసు. కానీ వాటన్నిటిని నేనేం చేస్తున్నాను? సహనముతో భరిస్తున్నాను. హల్లెలూయా. ఈరోజు నమ్మకమైన దాసుడికి ఏముండాలి చెప్పండి? సహనం ఉండాలి, ఓర్చుకోవాలి. కడ వరకు ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తు కొరకు వాటన్నిటిని మనము సహనముతో భరించాలి. హల్లెలూయా. అందరూ అనుకుంటారు సేవకుని లైఫ్ చాలా విలాసవంతమైన జీవితమేమో, అదేదో స్టేజ్ షో అనుకుంటారు, వచ్చి సేవకుడు ప్రదర్శించి వెళ్ళిపోతాడేమో అని అనుకుంటారు. కానీ సేవకుడి జీవితంలో ఉన్న ఎదురు దాడి, సాతాను ఒక వైపు దాడి, మనుషుల దాడి, ఆర్థిక ఒత్తిడి, రోగము, వీటన్నిటితో ఒక సేవకుడు విలవిలలాడిపోతాడు. కానీ వాటన్నిటి మధ్యలో సేవకుని బలపరిచేది ఏంటో తెలుసా? దేవుని యొక్క కృప.